రైతు సోదరులకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఏం పేరండి మీ పేరు?
మా పేరు మల్లికార్జున, మాది లింగారావుపాలెం.
ఏ ఊరు నుండి వచ్చారండి? ఓకే.
మేము పిఎస్ వాళ్ళది 1166 చూడటానికి వచ్చాము.
ఎలా ఉందండి చేను చూసుకున్నట్లయితే?
చేను క్వాలిటీ బాగుంది, బొబ్బర తట్టుకునే రకం,
నల్లికి కూడా తట్టుకుంది.
నల్లికి కూడా తట్టుకునే రకం కనపడుతుంది. కాపు చిక్కన బాగా.
ఈ పొలం 2 సార్లు కోసారు.
ఈ ఎకరం 20 సెంట్లో 20 క్వింటాలు కోసామంటున్నారు.
ఇది 2 సార్లు కటింగ్ జరిగిందండి.
ఆ కోసి లక్షణాలు కనపడుతున్నాయి. ఇప్పుడు ఇంకా 15 క్వింటాలు అయ్యేటట్టుంది కాపు.
ఓకే.
ఇత్తనం వెరైటీ వేసుకోదగ్గానే ఉంది, బాగానే.
ఏం చెప్పదలుచుకున్నారండి రైతులు? గట్టిగా చెప్తారా? ఇబ్బంది ఏం లేదండి రైతులకి?
బాగానే ఉందా, క్యారెక్టర్లు అన్నీ బాగానే ఉన్నాయి. మరి కాపు బాగా చిక్కగా ఉంది,
కాపు ఎలా అనిపించిందండి మీకు? కాయ రంగు కానివ్వండి.
కాయ రంగు బాగానే ఉంది. కానీ
ఇది సపరేట్ సెగ్మెంట్, ఇది మనం కొత్తగా ఇచ్చాములే.
అదేలే.
అంటే వేరే వేరే వాటితో పోల్చుకుంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
6 ఏళ్ళ
మార్కెట్లో రేటు కూడా మొన్న సొలసోళ్ళు 18,400కి అమ్మారులే.
ఇదే 6 7 7 7 ఏళ్ళ బోర్కి బారి మిరదాట కొంచెం కట్ట ఉంది.
అయినా 2 ఎకరాల 12 సెంట్లు ఏమి వేశారు, 40 క్వింటాలు కోసారు.
ఆ సైడ్ బాగా ఇందాక వచ్చాము.
ఇదిగోండి, ఇది చూసుకోండి ఎలా ఉందనేది.
కాపు పరంగా అయితే బ్రహ్మాండంగా ఉందండి. వైరస్ అయితే తట్టుకుంది, తెగుళ్ళు తక్కువగా ఉన్నాయి.
అది తేలిన నేల, అది పత్తి 2 ఏళ్ళు వేసి
ఓకే.
ఇక్కడ ఉన్న వెరైటీల్లో కొద్దిగా ఈ వెరైటీ మటుకి బాగా కనిపిస్తుంది.
అదే ఇక్కడ చూశారు కదా మీరు అక్కడ.
ఇక్కడ ఉన్న చాలలో అన్నిట్లో చూస్తే ఈ వెరైటీ కొంచెం మెరిట్గా కనపడుతుంది బాగా ఉన్నట్లు.
ఓకే, మీరు రోడ్డు పక్కన చూస్తుంటే అర్థమైపోతుంది.
ఈ రెండు రకాల చేలు, రెండు రకాలు చూసాము. రెండు చేలు కూడా 2-3 రకాలు ఇద్దరు ముగ్గురు వేసారు రైతులు. ఇద్దరు ముగ్గురు వేసిన రైతులు కూడా ఈ పక్క చేల కన్నా బాగా మిగులుగా కనిపిస్తున్నాయి. కాపు అది బాగా చిక్కగా బాగానే ఉంది.
ఓకే అండి. ఓకే అండి, మీరైతే హ్యాపీ కండి ఇలాంటి వెరైటీ చూసినందుకు.
హ్యాపీ హ్యాపీ హ్యాపీ.